సంస్కృతి విద్యాలయ అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Sanskriti Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili.
ఇరవై ఎనిమిదో తేదీన పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఇరవై ఎనిమిదో తేదీ హెలిప్యాడ్ దిగటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పొదిలి పట్టణంలోని మార్కాపురం క్రాస్ రోడ్ దగ్గర మనం ఉన్న ఇప్పుడు వెంచర్ ఉంది. వెంచర్ పక్కన ఉన్న వ్యవసాయ భూమిలో ఒక ప్రైవేట్ వ్యవసాయ భూమికి సంబంధించిన దా ఒక భూమిలో దిగేందుకు అనుమతి కోసం డీజీసీఐకి దరఖాస్తు చేసుకున్నట్లు ప్రాథమిక సమాచారం అందింది. డీజీసీఐ నుంచి దరఖాస్తు మీద చేసుకున్న మీదట ఇక్కడ మండల రెవెన్యూ తహసీల్దార్ సిబ్బంది, ఆర్ఎన్బి అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు సంయుక్తంగా అక్కడికి వచ్చి స్థలాన్ని పరిశీలించి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈ ముగ్గురు సంయుక్తంగా పరిశీలించే క్రమంలో ఆ దర్శి శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూడా సంబంధించిన అధికారులతో ఇక్కడ మాట్లాడి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ ప్ర ప్రస్తుతం ఉన్న అధికారులు ఏదైతే ముగ్గురు మూడు శాఖల అధికారులు, రెవెన్యూ, ఆర్ఎన్బి, తర్వాత విద్యుత్ శాఖ అధికారులు సంయుక్తంగా ఒక నివేదిక తయారు చేసి జిల్లా కలెక్టర్ ద్వారా డీజీసీఎంఏ అధికార D director of general of civil and aviation అధికారులకు పంపిన తర్వాత దీని మీద దీనికి అనుమతి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దానికి సంబంధించిన లోపల ఏర్పాట్లు సంబంధించిన మొత్తం కొలతలు కొలతలు భూమి సారవంత భూమి ఎలా ఉంటే పరిస్థితి ఉంది, విద్యుత్ తీగల పరిస్థితి మొత్తం సమగ్రంగా అధికారులు పరిశీలించి వెళ్ళారు. ఈ ప్రస్తుతం వచ్చిన అధికారులు ఏదైతే అధికారులు పరిశీలన చేసిన తర్వాత వాళ్ళు తుది నివేదిక తయారు చేసి ఉన్నతాధికారుల ద్వారా జిల్లా కలెక్టర్ పంపి తర్వాత దీని మీద స్పష్టంగా హెలిప్యాడ్ ఇదా లేకపోతే మరో ప్రదేశం అనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రధానంగా ఈ మార్కాపురం క్రాస్ రోడ్లో ఉన్న ఈ వ్యవసాయ భూమిలో నుంచి భూమినే దరఖాస్తు చేసుకున్నట్లు ప్రాథమికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ద్వారా మనకు సమాచారం అందుతుంది. మొత్తం మీద ఇది అనువైన ప్రదేశం. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దాకా రోడ్ షో రోడ్ షో చేసుకుంటే బాగుంటుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. మొత్తం మీద ఇప్పుడు ఈ రోజు ఏదైతే మూడు శాఖల అధికారులు నివేదిక ఆధారంగా జిల్లా కలెక్టర్ పంపిన నివేదిక ఆధారంగా ఇక్కడ హెల్ప్యాడ్కు అనుమతి వస్తుందా రాదా అనేది మనకి సాయంత్రంలోపు విషయం తెలిసే అవకాశం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించిన ఎప్పటికప్పుడు సంబంధించిన వీడియోలు podili టైమ్స్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో podili టైమ్స్, మందగిరి.